జై శ్రీమన్నారాయణ.
ధైర్యంగా ఉండాలి. కన్నీరు కార్చటం అనేటటువంటిది భరత వర్జనీయాహి ధీరేణ సర్వావస్థాసు ధీమత. బుద్ధిమంతుడైనటువంటి వాడు ఎటువంటి పరిస్థితుల్లో కూడా కన్నీరు కార్చకూడదు నాయనా. భరత స్వస్థో భవ, ఊరుకో ఊరుకో, మా శోచీహి, ఏడవకు ఏడవకు అంటూ శ్రీరామచంద్రుడు తమ్ముడిని దగ్గరగా తీసుకొని ఊరడింపచేస్తూ అంటూ ఉన్నాడు, భరత ఇక ఏడవకు. యాత్వాచ అవస తాంపురీం, అయోధ్యకు వెళ్ళు, అయోధ్యకు నువ్వు వెళ్ళు. మనిద్దరినీ మన నాన్నగారు ఏం చెయ్యమని శాసనం చేశారో అదే చేద్దాం మనిద్దరము. ఓ భరత, నీకు తెలుసునా ఒక విషయం? పెద్దలను అనుసరించటం అనేటటువంటిది మనకి పరలోక సుఖాన్ని ఇచ్చేటటువంటి అద్భుతమైనటువంటి సాధనం. ధర్మము తప్పకపోవటం అనేటటువంటిది మనకు పరలోక సుఖాలను ఇచ్చేటటువంటి అద్భుతమైనటువంటి సాధనం. క్రూరంగా ప్రవర్తించకపోవటం అనేటటువంటిది మనకి పరలోక సుఖాన్ని ఇచ్చేటటువంటి అద్భుతమైనటువంటి సాధనం. భరత, నాన్నగారి యొక్క గౌరవ ప్రతిష్టలకు భంగము కలగకూడదు అనంటే నువ్వు వెళ్ళి రాజుగా పట్టాభిషేకం చేసుకోవలసిందే. నాన్నగారు చూపించినటువంటి సదాచారాన్ని దృష్టిలో పెట్టుకొని నాన్నగారి సదాచారానికి భంగం కాకూడదు అనంటే నువ్వు వెళ్ళి రాజుగా పట్టాభిషేకం చేసుకోవలసిందే భరత అని శ్రీరామచంద్రుడు భరతుడికి హితోక్తులు చెబుతూ ఉంటే ఇక భరతుడంటూ ఉన్నాడు, అన్నా నీ అంతటి ధీమంతుడు ఈ లోకములో ఎవరుంటారన్నా? దుఃఖాల మధ్యలో ఉన్నా నువ్వు దుఃఖించవు, సుఖాల మధ్యలో ఉన్నా నువ్వు పెద్దగా సుఖాన్ని పొందుతూ ఇక దుఃఖం రాకూడదు అని అనుకునేటటువంటి బుద్ధి నీది కాదు. ఈ రెంటి విషయాలలో సమబుద్ధి కలిగి ఉండి, స్థిరత్వాన్ని కలిగి ఉండి, ధీరత్వాన్ని కలిగి ఉండేటటువంటి వాడివి నువ్వు కదా అన్నా. ఎవరుంటారన్నా ఈ రకంగా లోకములో? అన్నా రామా, సమ్మతశ్చాపి వృద్ధానాం, పెద్దలందరూ కూడా నిన్ను సర్వజ్ఞుడు సర్వజ్ఞుడు అంటూ ఆదరిస్తారు కదా అన్నా. అయినా నువ్వు తాంశ్చ పృచ్ఛసి సంశయాన్, గౌరవప్రదంగా వారినే పెద్దలనే సంశయాలు అడిగి తెలుసుకుంటూ ఉంటావు కదా అన్నా నువ్వు. అన్నా, మరణించిన వారిని సాధారణంగా ఎవ్వరూ ద్వేషించరు. కానీ నువ్వు మరణించిన వారిని ద్వేషించనట్టే జీవించినటువంటి వారిని కూడా ద్వేషించనటువంటి మహాత్ముడివి కదా అన్నా నువ్వు. సాధారణంగా దగ్గర లేనటువంటి వస్తువు మీద రాగముండదు. ఆ రకంగానే దగ్గర ఉన్నటువంటి వస్తువు మీద కూడా రాగము లేకుండటం అనేటటువంటిది ఎవరికి సాధ్యపడుతుందన్నా? అన్నా రామా, పరమాత్మ జీవాత్మ ఈ రెంటి స్వరూపాలు తెలిసినటువంటి వారు ఎన్ని ఆపదలు వచ్చినప్పటికీ కూడా బాధపడరు, భయపడరు. అన్నా రామా, నువ్వు ఆ రకంగా ఇంతటి ఆపదలో దండకారణ్యములో రాజ్యాన్ని పోగొట్టుకొని అందరికీ దూరంగా ఉన్నప్పటికీ కూడా ఏమీ బాధపడటం లేదు కదా అన్నా నువ్వు. కానీ అన్నా, నేను నీ ఎడబాటును మాత్రము సహించలేనన్నా.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.